Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ మాస్ కాదు ఊర మాస్ అన్న వేళ రాజకీయాలు ముందుకు వెళ్తా ఉంది. అయితే నిన్న అనుకుంటా మా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఉన్నారు, చొక్కాలు మడత పెట్టాలట, చొక్కాలు మడత పెట్టి ఇంకా దూసుకుపోవాలట. దేనికి? ప్రచారంలో వైసీపీని గెలిపించాలట. చంద్రబాబుని గెలిపిస్తే చంద్రముఖిని గెలిపించినాడట. ఇంకా మరి ఆయనకి స్క్రిప్ట్ ఎవరు ఇస్తున్నారో ఏంటో కానీ అనకూడదు, కానీ స్క్రిప్ట్ లేకుండా షర్మిల దంచి కొడుతుంది అసలు. ఈయన స్క్రిప్ట్ చూసి కూడా తడబడుతున్నాం, స్క్రిప్ట్ చూసి కూడా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. దానివల్ల పాప అనవసరంగా ట్రోలింగ్కి గురవుతూ ఉన్నాడు. ఇక ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చేసారు. ఆయన ఏమన్నారు? చొక్కాలు మడత పెట్టాలట ఆ జగన్ అంటూ ఉన్నాడు. నేను చెప్తున్నా మా శ్రేణులకి, మీరు జగన్మోహన్ రెడ్డిని ఎలా ఓడిస్తారంటే అని నేను ఒక మాట అంటే చాలు, కుర్చీలు మడతేస్తారు వీళ్ళు. మా వాళ్ళు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కుర్చీలు మడతలు పెడతారు. మా వాళ్ళు కుర్చీలు మడత పెట్టారంటే మీకు మీరు వెళ్ళాల్సింది ఇంటికి. ఏం తమ్ముళ్ళు, కుర్చీలు మడతెట్టండి, జగన్ ఇంటికి పంపించండి, వైసీపీని ఓడించండి చెప్పి ఆయన పిలిపిస్తున్నాడు. ఓకే, అలాంటి లోకేష్ కూడా ఆ కుర్చీని మడతెట్టి ముందు ఎక్కడ చూపిస్తా ఉన్నాడు. ఆ కుర్చీ మడతెట్టి అన్నటువంటి పాపం ఆయన ఎక్కడున్నాడంటే కూడా తెలియదు ఊరికి, ఆ పెద్దని ముసలాయన. వీళ్ళు మాత్రం వాడేసుకుంటా ఉన్నారు. సో సింపుల్గా నేను చెప్పేది, జగన్ ఏమో చొక్కాలు మడతెట్టండి, చేతులు పైకి మడతెట్టండి, కాలర్ మడతెట్టండి అని చెప్పేసి ఆయన అంటాడు. కుర్చీలు మడతెట్టండి అని చెప్పేసి వీళ్ళు అంటూ ఉన్నారు. సో నేను ప్రజలను అడుగుతూ ఉన్నా, ఏపీ ప్రజలైనటువంటి మీరు ఏం మడతెడతారు, మీరేం చేస్తారు? హామీలు ఇచ్చినట్టుగా జగన్ ఫుల్ఫిల్ చేశాడా? ఆనాడు చంద్రబాబు సమయంలో అన్ని గ్రాఫిక్స్ అన్నాడు, కానీ ఇప్పుడు అదే గ్రాఫిక్స్ వీళ్ళు ఈ 5 ఏళ్ళుగా ఉండి పరిపాలన సాగిస్తూ ఉన్నారు. రాజధాని అమరావతి అన్నాడు జగన్మోహన్ రెడ్డి, కానీ లేదు. 3 రాజధానులు అన్నారు, 3 ఇటుకలు పెట్టింది లేదు. కొత్తగా సుబ్బారెడ్డి వచ్చేసి హైదరాబాద్ రాజధానిగా ఉంచాలని అంటున్నారు. ఈ 10 సంవత్సరాలలో అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ, సారీ వేరే విధంగా ఏమనుకోవద్దు, ఈ హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఉన్నా సరే దాంతో పీకింది ఏమో, దాంతో ఒరిగింది ఏమీ లే. మళ్ళీ సుబ్బారెడ్డి వచ్చేసి కొత్తగా మరలా అంటున్నాడు, ఈ రాజధాని ఫైల్స్లో 4 రాజధానులు ఏదో అన్నారట. వాళ్ళు 4 రాజధానులు అన్నది ఎందుకన్నారు? బయట జగన్మోహన్ రెడ్డి చేసే దానికి 2 సింక్ అవ్వకూడదు, కానీ అర్థమైతే చాలు అనుకున్నారు. బట్ అందులో ఉన్నట్టుగానే మరి సుబ్బారెడ్డి వచ్చేసి 4 రాజధాని హైదరాబాద్ అన్నట్టుగా అంటా ఉన్నాడు. ఏం కర్మ అండి బాబు. సో ఇవన్నీ చూస్తున్నటువంటి ప్రజలారా, మీరు మెగా డిఎస్సి అని చెప్పేసి దగా డిఎస్సి ఇచ్చారని కొంతమంది అంటున్నారు. జాబ్ క్యాలెండర్ అని చెప్తే అసలు అడుగు ముందు వెనక అసలు ఎక్కడ ఏ కనిపించి కూడా కనిపించలేదు అంటున్నారు. మద్యపాన నిషేధం అని చెప్పేసి ఏకంగా ప్రభుత్వం చేత మద్య షాపులు నడిపిస్తా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇటువంటి దారుణమైన పరిపాలన ఎంతవరకు చూడలేదు. అడుగడుగున కూడా liquor mafia, land mafia, sand mafia, వామ్మో అరాచకం మరి కొంతమంది అంటూ ఉన్నారు. సో ఇటువంటి మూమెంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలైనటువంటి మీరు, ఓటర్లు అయినటువంటి మీరు, మీరేం చేస్తారు? కింద కామెంట్లో తెలియచేయండి. జగన్ ఏమో చేతులు అంటే చొక్కా మడతెట్టమంటున్నాడు, చంద్రబాబు ఏమో కుర్చీలు మడతెట్టమంటున్నాడు, లోకేష్ అంటే కుర్చీ మడత పెట్టేశాడు. సో ప్రజలారా మీరేం చేస్తారు? కింద కామెంట్లో తెలియచేయండి.